సలార్ ట్రైలర్ మీరు ఎంతమంది చూశారు? మ్యాటర్ ఏంటంటే మీరు ట్రైలర్ గమనించినట్లయితే ప్రభాస్ అన్నని వెంటనే చూపారు. చాలా క్యారెక్టర్స్ ఎలివేట్ చేస్తాయి అండ్ ఆ క్యారెక్టర్ ని హోల్డ్ లో పెట్టి మిడిల్ లో రివీల్ చేస్తారు. ఎండ్ వరకు ప్రభాస్ అన్ననే చూపిస్తారు. ఫుల్ నరుకుతాడు అసలు ట్రైలర్ లో. ప్రశాంత్ నీల్ స్టైల్ అది. చాలా క్యారెక్టర్స్ హీరోని ఎలివేట్ చేసిన తర్వాత హీరోని చూపిస్తాడు. ఇదంతా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే రీసెంట్ గా Kannappa Teaser 2 రిలీజ్ అయింది. నాకు సలార్ ట్రైలర్ చూసినట్టే అనిపించింది. ప్రభాస్ అన్నని లాస్ట్ లో చూపిస్తాడు. ఫస్ట్ లోనే చూపిస్తే టీజర్ ఎండ్ వరకు ఎవడు చూడడు అనుకున్నాడో ఏమో, బట్ అది 100% వర్కౌట్ అయింది. మూవీ అనౌన్స్ చేసినప్పుడు ఆ మూవీకి ఒక్కడు కూడా వెళ్ళాడు అన్నారు. ఈ మూవీలో ప్రభాస్ అన్న యాక్ట్ చేస్తాడు అనగానే ఖచ్చితంగా 100 కోట్లు దాటుతుంది అన్నారు. ఇప్పుడు ఈ టీజర్ 2 చూస్తుంటే ఖచ్చితంగా 500 crores అయితే కనుక కొట్టేలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభాస్ అన్న లుక్స్, ప్రభాస్ అన్న 30 minutes ఉంటాడంట మూవీ ఎంటైర్ మూవీలో. టీజర్ కూడా చాలా బాగుంది అండ్ మిగతా యాక్టర్స్ చాలా బాగా చేశారు అండ్ విష్ణు అన్న కూడా చాలా బాగా చేశాడు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య విష్ణు అన్న మీద అండ్ Kannappa మూవీ మీద మంచి పాజిటివ్ టాక్ అయితే కనుక జనరేట్ అవుతుంది ఆడియన్స్ నుండి. విష్ణు మంచు అన్న మీద అండ్ మూవీ మీద మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి. ఇంతకు మీరు ఎవరు ఫ్యాన్ అది కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ షార్ట్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.